బైబిల్లో ఎరుపు దారం ఎందుకు ఉంటుంది? మన చేతిలో ఉన్న బైబిల్ పేజీల మధ్య ఒక ఎరుపు దారం ఉంటుంది కదా? చాలామంది దీని అసలు అర్థం తెలియకుండా వాడుకుంటారు. కానీ ఈ చిన్న దారానికి చాలా లోతైన చరిత్ర, ఇంకా ఆధ్యాత్మిక అర్థం ఉంది. ఈ రోజు ఆ ఎరుపు దారం ఎందుకు ఉంటుందో పూర్తి వివరంగా చెప్తాను. 1. చదివిన చోట గుర్తుపెట్టుకోవడానికి. పాతకాలంలో పుస్తకాలన్నింటిలో రిబన్ బుక్మార్క్ ఉండేది. దాన్ని చదివే చోట పెట్టి మరుసటి రోజు అక్కడి నుంచే కొనసాగించడానికి. ఇదే బైబిల్లో కూడా వాడబడింది. 2. ఎరుపు రంగు క్రీస్తు రక్తానికి సూచిక. సర్వప్రధాన ఆధ్యాత్మిక అర్థం ఇదే. రెడ్ సమానము యేసు క్రీస్తు రక్తం. క్రీస్తు రక్తం మనలను రక్షించింది. అందుకే బైబిల్ పబ్లిషర్స్ దారాన్ని ఎరుపు రంగులో ఉంచారు. 3. 1800లలో ఏర్పడిన పాత సంప్రదాయం. బైబిల్ మొదట మిషనరీలు పెద్ద ఎత్తున ముద్రించినప్పుడు ఎరుపు పట్టు దారాలు ఎక్కువగా లభించేవి. అదే సంప్రదాయం ఇప్పటికీ కొనసాగుతోంది. 4. ఎరుపు దారం బలమైనది, ఎక్కువ కాలం నిలిచేది. ఎరుపు దారాలు మచ్చలు పడినా కనిపించవు, పాడవ్వవు, పేజీలతో బాగా మ్యాచ్ అవుతాయి. 5. ప్రపంచమంతటా ఒకే స్టైల్ కనిపించడానికి. ఎక్కడైనా బైబిల్ చూసినా ఒక క్లాసిక్ స్టైల్ ఉంటుంది. Cross cover, thin pages, red ribbon. ఇది ప్రపంచవ్యాప్తంగా యూనిఫార్మిటీ ఇచ్చుతుంది. కాబట్టి బైబిల్లో ఎరుపు దారం ఎందుకు ఉంటుంది? బుక్మార్క్ కోసం, యేసు రక్తానికి సూచన, పాతకాల సంప్రదాయం, బలమైన లాంగ్ లాస్టింగ్ రిబన్. ఒక చిన్న దారమే అయినా దాని వెనుక అర్థం చాలా గొప్పది. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా డైలీ బైబిల్ ఫ్యాక్ట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.